అనుకుంటాం కానీ పొద్దున్నే లేచి ఇంట్లో పనులు పూర్తి చేసుకొని పూజ చేసుకొని పనికి వెళ్ళాలంటే మామూలు విషయం కాదండి. ఇప్పుడు నాకుంది చూశారు, నాలుగు సినిమాలు ఒకేసారి కనిపిస్తున్నాయి. ఎందుకో తెలుసా? మూడు గంటలకు నిద్రలేచాను. ఇంక ఇంట్లో పని ఇవన్నీ మీకు తెలిసిందేలండి, ఇది చెప్పడం ఇంక వేస్టేను. ఇవన్నీ నేను చేసుకొని పూజ ప్రాపర్గా చేసి, ప్రాపర్గా అంటే ప్రతిదీ నీట్గా క్లీన్గా తుడిచి ప్రతి దాన్ని కడిగి ఎంతో శుద్ధిగా బుద్ధిగా మంచిగా పూజ చేయాలి. అది కాక భగవంతుడు మనల్ని మనకి వరాలు ఇస్తాడా లేదా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే మన మనసుకి మనం నచ్చ చెప్పుకోవాలి చూసారా, అదే పెద్ద టాస్క్ అండి. ఏది కొంచెం కడగపోయినా, ఎక్కడ కొంచెం తుడవపోయినా ఏదో పీకుతూ ఉంటుంది లోపల మనసులో, అబ్బో ఇది చేయలేదే అది చేయలేదే. ఇంత పని చేసినా ఒక్క కొంచెం వదిలేసినా కానీ మనసు లాగుతూ ఉంటుంది. అస్సలు మనసు మనసు మన మాట విందండి, ఒప్పుకోదు. అది కూడా ఏ చిన్న చిన్న పని వదిలేసినా అస్సలు ఊరుకోదు. అందులోనూ పూజా కార్యక్రమంలో అయితే ఇంకా ఛాన్సే లేదు. మొత్తం ప్రాపర్గా చేస్తే అబ్బా అప్పుడు మనం అంతా పరిపూర్ణంగా చేసాం రా స్వామి అని చెప్పి మన మనసుకి మనం నచ్చ చెప్పుకొని తృప్తిగా ఉంటాము. పూజా ఫలం ఇంకా మనం వెయిట్ చేస్తూ ఉంటాం అనమాట, ఇంత బాగా చేసాము దేవుడు టక్మని మనకే వరాలు ఇచ్చేస్తాడని. మరి వరాలు ఇస్తాడో లేదో ఇంకా ఆయన ఇష్టం, మనం ఏం చేయలేం లేండి. కానీ మనం మాత్రం చేసేది పర్ఫెక్ట్గా చేయాలని మాత్రం కోరుకుంటాం కదా. అవునండి, నేను ఇవాళ ఈ చీర ఎందుకు కట్టుకున్నానో తెలుసా? చాలా రోజులైంది అంచు చీర కట్టుకొని, ఎప్పుడు ఆ డొక్కు చీరలు కట్టుకొని బాగా విసుగ్గా ఉందండి. ఈరోజు శుక్రవారం, మరి పూజ అందులోనూ ఇంకా మరి మంచిగా వీడియోస్లో కనిపించాలి కదా. పైపెచ్చు పట్టు చీర కట్టుకొని పూజ చేస్తే భలే కళగా ఉంటుంది కదా. నాకైతే బాగా ఇష్టం. నేను చాలా ఛానల్స్ చూశాను కదా, నిండుగా పట్టు చీరలు కట్టుకొని మంచిగా అలంకరించుకొని ఆడవాళ్ళందరూ చక్కగా పూజ చేసుకుంటూ ఉంటారు. నేను కూడా అలా అలా చేయాలని ఆశపడుతూ ఉంటాను. కానీ మనకున్న టైం తక్కువ అండి. ఏదన్నా అలంకరించుకునేది ఆ విషయాలు తీసేస్తే నాకున్న అసలు టైమే తక్కువ. ఈ తక్కువ టైంలో పరిగెత్తుతూ పరిగెత్తుతూ చేయాలి పనులన్నీ, అంత ఫాస్ట్గా చేయాలి. పాపం మా స్వాతిని తెల్లవారుజామున మూడు గంటలకే నిద్రలేపానండి. మరి వీడియో తీయాలి కదా, ప్రతి చోట నేను తిరుగుతూనే ఉన్నా పిల్ల నాయనమాలు తిరుగుతూనే ఉంది. ఇలా ఇద్దరం కష్టపడి వీడియో అయితే రెడీ చేసాము. ఇంట్లో పూజ అంతా పూర్తి చేశాను. ఒక ఐదు గుప్పలు పొంగలు కూడా పెట్టేశానండి. అదేంటో ఒక ఒక ఆవిడ చెప్పింది, ఫస్ట్ మన కులదైవానికి పూజ చేసిన తర్వాత మాత్రమే తులసమ్మ దగ్గర చేయాలట. అంతేనో కాదో నాకు తెలీదు. మన పూజా మందిరంలో ఫస్ట్ పూజ చేసుకున్న తర్వాత ఇంకా తర్వాత బయట వచ్చిన ఉన్న తులసమ్మకు పెట్టుకున్నాం కదా, ఆ చెట్టుకు కూడా పూజ అయితే స్టార్ట్ చేశాను. శుక్రవారం శుక్రవారం పసుపు రాసి బొట్లు పెట్టి ఇలా అయితే అమ్మకి నేను దీపారాధన చేసుకొని పటికి బెల్లం అవన్నీ పటికి బెల్లము లేకపోతే బెల్లము లేకపోతే ఎప్పుడన్నా ఉంటే కాయలు ఇట్లాగైతే పెట్టేస్తున్నానండి. ఎప్పటికప్పుడు స్పెషల్గా నేను చేయలేకపోతున్నాను. మంచిగా తీరిగ్గా ఉంటే ఇంట్లో ఉంటేనా ఇంకా బాగా తృప్తిగా పూజ చేసుకొని వండి వెరైటీస్ నైవేద్యాలు పెట్టి ఉండేదాన్ని ఖచ్చితంగా. కానీ నాకున్న తక్కువ టైంలో నేను ఈ మాత్రం చేస్తున్నానంటే చాలా గ్రేట్ అని అనుకుంటానండి. ఎందుకో తెలుసా, బాగా పని ఉంటుందండి మా ఇంట్లో, చాలా పని ఉంటుంది. ఈ పనంతా చేయాలి, ఇప్పటికే నేను అలసిపోతున్నాను. బయట కంపల్సరీగా వర్క్కి వెళ్తాను కదా, పనికి టిఫిన్ టిఫిన్ సెంటర్కి వెళ్తాను కదా, అక్కడ చేయాలి. మళ్ళీ ప్రాపర్గా పూజ చేసుకోవాలి. ఈ మధ్య ఎక్కువ ఇప్పుడు నేను స్టార్ట్ చేస్తాను కార్తీక మాసం కదా, ఉదయం సాయంత్రం చేయడానికి ట్రై చేస్తున్నాను. చేస్తున్నానులేండి, ఖచ్చితంగా చేస్తున్నాను. నెల మొత్తం కాకపోయినా ఒక కొన్ని రోజుల నుంచి అయితే డైలీ కంటిన్యూగా చేస్తున్నాను. ఇంట్లో మరి ఆడవాళ్ళు ఉన్నారు కదా, మేము చూద్దాం, మనకి కుదిరిన రోజులు మాత్రం కంపల్సరీగా చేస్తాను. కానీ చేసిన పూజ మాత్రం ఎంతో భక్తి శ్రద్ధలతో ఎంతో శుద్ధితోటి చేస్తున్నాను. బాగా నాకైతే బాగా నచ్చుతుందండి నా పూజ. మరి మీకు ఎలా నచ్చుతుందో, నచ్చిందో లేదో కామెంట్ చేసేయండి. మరి మీ ఇంట్లో పూజ చేసుకున్నారా? నేనైతే మంచిగా ముగ్గులు పెట్టేసుకున్నాను. ట్రైపాడ్ ఉంటే బాగుండేదండి. ఇప్పుడు చూసారుగా మొత్తం చుట్టూ చీకటిగా ఉంది, ఇంకా సరిగ్గా తెల్లారలే. అప్పుడు టైం ఎంత అయింది అనుకున్నారు? చాలా తక్కువ టైం అయింది. నేను ఎప్పుడో మూడున్నరకు లేచాను, ఒక వన్ అవర్ నాలుగున్నర అయి ఉంటుంది అంతే. నేను అడగలేదు కానీ టైము, ఇంకా తెల్లవారని కూడా లేదు సరిగ్గా. తెల్లవారక ముందే మన పూజ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇక్కడైతే తామర పుష్పం వేస్తున్నాను. పైన వేసిన గొలుసు కట్టు నాకు భలే నచ్చింది, ఇంకా బాగా వేసుకోవాలని ఉంటుంది. అదేంటోనండి ముగ్గులు మాత్రం నేను అనుకుని ఏది వేయను, ఇంకా ఫ్లోలో వచ్చేసేదే, చేతికి ఎటు తిరిగితే అటు ఎట్లా పడితే అట్లా ముగ్గులు వేసేస్తున్నాను. అంత బాగా ముగ్గుల మీద కాన్సన్ట్రేషన్ చేయలేదండి, లేకపోతే మంచి మంచి ముగ్గులు వేసి వీడియోస్ పెట్టగలను. ఇంకా అంత ఒత్తిడి ఆలోచన నేను చేయలేకపోతున్నాను, టైం కూడా లేదులేండి. అందుకని ఇంకా ఎలా వస్తే అలా అయితే చేసేస్తున్నాను. ఇప్పుడు పొంగలు ఉడుకుతూ పొంగలి ఉడుకుతూ ఉందండి. అది ఉడికేలోపు పై పనులు చాలా ఉంటాయి కదా, అవైతే చేస్తున్నాను. నేను ఎంసిల్ అంటారు కదా, ఎంసిల్ ఇంకొక వీడియోలో చూపిస్తానండి. ఎంసిల్ ఫ్యాన్సీ షాప్లో దొరుకుతుంది, ప్యాకెట్ పది రూపాయలు. మనం దేవుడి గడికి కబోర్డు పెట్టిస్తే కనుక మేకులు కొట్టడం కుదరదు కదా, మేకులు ఆల్రెడీ దానికి ఫిట్ అయ్యి వచ్చేస్తే నో ప్రాబ్లం. మేకులు లేని వాళ్ళు కటన్ కానీ పూల మాల కానీ ఇలా వేసుకోవడానికి మేకులు ఉంటే బాగుంటుంది. సరిగ్గా వేయలేకపోతున్నాం అని అనుకుంటే ఒకటి చెప్తాను, చేసేయండి. ఇప్పుడు మీకు ఇక్కడ కొంచెం నల్లగా కనిపిస్తుంది చూసారా అక్కడ, అది ఎంసిల్ అండి. మేకులు ఇలా పెట్టి ఎంసిలు రెండు ప్యాకెట్లు వస్తాయి ఒకే దానిలో, ఒకే ప్యాకింగ్లో రెండు వస్తాయి అన్నమాట. వాటిని ఇది సగం అది సగం తీసుకుని బాగా ఇలా కలిపేయాలి చేత్తో. కలిపేస్తే ఒక బ్లాక్ కలర్లో ఒక క్రీమ్ లాగా వస్తుంది. క్రీమ్ కాదు, కొంచెం గట్టిగా మట్టి శుద్ధి ఉంటుంది కదా, అలా వస్తుందండి. అలాగ మనం దారం కట్టుకోవడానికి వీలుగా కొంచెం పెద్ద మేకులు తీసుకోవాలి, సన్నటివి. మనకి ఎక్కడెక్కడ మేకులు కావాలనుకుంటే మనం కటన్ పెట్టుకోవడానికి మూడు చోట్ల లేక రెండు చోట్ల చూసుకొని చక్కగా పెట్టేసుకుంటే కటను వేసుకోవచ్చు, ప్లస్ పూలు కూడా దేవుడి గుడికి వేసుకోవచ్చు. అలా పెట్టేసి నొక్కకుండా మొత్తం మేకు ఇలా పెట్టి దారం కట్టుకోవడానికి వీలుగా కుదిరేలా ఉంటే చాలు. కొంచెం ముందుకు పెట్టేసి ఈ ఎంసిల్ని ఎక్కడ మేకు పెట్టిన చోట ఇలా పెట్టేసి ఒక అరగంట లేక పది నిమిషాలు అలా వదిలేస్తే మనకి సిమెంట్ కంటే ఎక్కువగా బిగిసిపోతుంది తెలుసా. నిజంగా నేను అలా చేశాను. మా కబోర్డ్లకి మేకులేం రాలేదండి. దీని గురించి మీకు అర్థం కాకపోతే చెప్పండి, ఖచ్చితంగా పనికొస్తుంది. మరి నేను చెప్పే విధానం నాకు తెలియడం లేదులే, కానీ చెప్పడం కుదిరిందో లేదో. మంచి టిప్ అండి ఇది మాత్రం. పూర్తిగా వాచ్ చేసిన వాళ్ళకైతే అర్థమవుతుంది. ఒకవేళ అర్థం కాకపోతే కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఎంసీల్ ఉంటుంది కదా, దాన్ని ఇలా ప్రెస్ చేసి మేకుకి పెట్టేస్తే సిమెంట్ కన్నా ఎక్కువగా ఇలా ఫిట్గా అయిపోతుంది అనమాట. మనం చాలా గట్టిగా ఉంటుంది. పూలమాలలు అట్లా అన్నీ కటన్ కూడా తలుపుకి కటన్ కూడా పెట్టేసుకోవచ్చు. వెయిట్ కూడా మోయగలదు, అసలు ఊడదు ఇంకా అది. నేను చేశాను కదా, మా ఫ్రెండ్ వాళ్ళు కూడా పెట్టాను నేను ఇలాగే. వాళ్ళు కూడా మంచిగా పూల దాంట్లో అవి వేసుకుంటున్నారు దేవుడు మందిరానికి. చాలా బాగుంటుంది. ఇప్పుడైతే పూజ విధానం అయిపోవచ్చిందండి. లోపలైతే పూజ చేసి తర్వాత తులసమ్మ దగ్గర కూడా ప్రసాదం పెట్టి హారతి ఇచ్చేసాను. ఎదురుగా సూర్యభగవానుడు అప్పుడే వస్తూ ఉన్నాడు లైట్గా. ఆయనకు కూడా సాంబ్రాణి కడ్డీలు వెలిగించి అదేసి హారతి కూడా పెట్టేశాను అనమాట. పొంగల్ పెట్టాను ఇవాళ. ఇంకా ఇవాళ అయితే ఈ పొంగలి పిల్లలకి టిఫిన్ కూడా ఇంకా అదేలేండి. నేను మాత్రం ఇంక తెల్లవారంగానే వెంటనే పనికి వెళ్తాను. వచ్చిన తర్వాత ఇంకా ప్రసాదం తింటాను. పిల్లలు మాత్రం తినేసి స్కూల్కి వెళ్ళి వస్తారు మా ముగ్గురు పిల్లలు. కాలేజీకి కూడా మా స్వాతి వెళ్ళొస్తుంది. సరే మరి ఉంటానండి. నచ్చితే లైక్ ఇవ్వండి. Bye, please subscribe.